కుర్రవాడు పరీక్షకు ఎలా చదువుకోవాలో చెప్పగలిగిన తాహత మనకు వచ్చి చదివి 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 పరీక్ష గుర్తుండదు పిల్లడికి. ఎందుకంటే పరీక్షకు పిల్లవాడిని ఎలా చదవమని చెప్పాలో ప్రొఫెసర్కి తెలిసిన విద్య కాదు, కుర్రవాడి చేత పరీక్షకు ఎలా చదివించాలో తల్లిదండ్రులకు తెలిసిన విద్య కాదు. పరీక్షల రోజుల్లో చదువుకోడు, పడుకుంటాడు తండ్రి దున్నల్లే అని చెప్పి తిట్టేవాళ్ళు, కొట్టేవాళ్ళు, అలాంటి పశువులైన తల్లిదండ్రులకు తెలిసిన విద్య కాదు ఇది. కుర్రవాడు ఒక మాట పాఠం చదివితే మళ్ళీ రెండో మాట పరీక్షలో రాసేట్టును, తర్వాత మొత్తం పాఠం అంతా గుర్తుండేటట్లు చదవడం తల్లిదండ్రులు చెప్పగలుగుతారు. ఇది ఒక్కటి అభ్యాసం చేస్తే వస్తుంది చెప్పింది. దీని ప్రకారం పరీక్షకు పిల్లవాళ్ళు చదువుకున్నట్లయితే పరీక్ష అయిపోయేటప్పుడు మొహం వేలబో చేసినట్టు, దిగాల వేసేసినట్టు తేర్జం మొహంలాగా తయారవడు. కనకనకనలాడుతూ చక్కగా చదువు వచ్చిన మొహంగా ఉంటుంది. కానీ పరీక్షల్లో డీలా పడిపోయినటువంటి దివాళా తీసినటువంటి తట్టు మొహంగా ఉండదు. ఈ తేడా ఉంటుంది. యోగాభ్యాసం చేస్తూ ఉన్న కుర్రవాడు పరీక్షకు వెళ్ళింది పండక్కి వెళ్ళినట్టు పెడతాడు. అది లేనటువంటి వాడు పరీక్షకు వెళ్ళింది పులి ఉన్న పొద దగ్గరికి మేక పెడుతున్నట్లుగా పెడతాడు. ఇంకా గతి లేక పెడతాడు పరీక్షకి. అంటే ఎన్ని మాటలు చదివినా గుర్తుండవు. మరి పరీక్ష కష్టంగా రైల్లోనూ ఎక్కడో కూర్చుని చిన్న నవల కొనుక్కుని చదువుకున్నాడు అంతరస్లో అని రైల్లో. కానీ అందులో ఉన్నటువంటి ప్రతి ముక్క కూడా ఎందుకు గుర్తున్నది? రెండో మాట చదవక్కర్లేదు. ఎందుకు గుర్తున్నదో చూస్తే శాస్త్రీయంగా మనకు తెలుస్తుంది ఎలా గుర్తుండాలో. అది తెలియకుండా పరీక్ష చదవమంటే చదవడు, ఎర్ర పుస్తకాన్ని చదువుతాడు, నవలను చదువుతాడు అని సతాయిస్తాం మనం పిల్లవాడిని. అలా కాదు, పిల్లవాడు నవలలు చదువుతూ ఉంటే వాడికి ఒక మాట చదివితే ఎందుకు గుర్తుంది? పరీక్షలు చదివితే 100 మాట చదివినా సరే ఎందుకు గుర్తుంటుంది? పరీక్ష చదివేటప్పుడు ఇది మనకు గుర్తుండాలి, ఇది మనకు గుర్తుండాలి, పరీక్షలో రాయాలి, ఇది మనకు గుర్తుండాలి, పరీక్షలో రాయాలి అనేటువంటి ఒక దరిద్రపు మంత్రం ఒకటి చదువుతూ ప్లస్ పుస్తకం కూడా చదువుతున్నాడు కుర్రాడు. ఎందుకంటే వాడి తండ్రి వాడికంటే చదవట కనుక వాడు అలా చదివాడు, వాడి కొడుకులో చదివాడు, వాడు మనవాడు కూడా అలాగే చదువుతున్నాడు. పరీక్ష పుస్తకం చదువుతున్న సేపు ఇది పుస్తకం ఇక్కడ ఉంటుంది, దాని మీద ఇంకో కాగితం ఉంది పెట్టి, ఏమని ఇది మనకు గుర్తుండాలి, ఇది మనం పరీక్షలో రాయాలి, ఇది మనకు గుర్తుండాలి, ఇది మన పరీక్షలో రాయాలి, ఇది చదువుతున్నాడు. అది చదవట్లేదు వాడు. ఇది మనకు గుర్తుండాలనే దరిద్రం వదిలిపెట్టి ఊరికే చదివి చూడండి పుస్తకం. ఊరికే చదవాలంటే పరీక్ష ఏమవుతుందని భయం, ఆ భయం వల్లనే పుస్తకం చదివితే గుర్తుండదు, పరీక్ష తప్పుతాడు. ఏమవుతుంది అంటే విష సర్కిల్ అంటారు ఇది. సరదాగా పుస్తకం చదువుతాం అంటే పరీక్ష ఏమవుతుందని భయం, పరీక్ష ఏమవుతుందని భయం ఉంది కనుకనే చదువుతూ ఉంటే గుర్తుండదు, పరీక్ష ఏదోనే అవుతుందని తప్పనే తప్పుతాడు. పరీక్ష ఏమవుతుందని భయం లేనటువంటి వాడికి చదివినట్టయితే గుర్తుంటుంది కానీ పాస్ అవటం ఉంటుంది కానీ తప్పటం ఉండదు. ఈ మూడు కలిపి మనం ఊహించుకోవాలి. యోగాభ్యాసం చేసిన వాడికి ఈ మార్పు వస్తుంది ముందు.
ఈ మార్పు వస్తే వాడి కొడుక్కి కూడా ఈ మార్పు వచ్చేటట్లుగా పరీక్షకి చదివించడం కలగటం వాడి చేతనవుతుంది. చేతనైనప్పుడు కొడుక్కి పరీక్షకి వెళ్ళినటువంటి వాడి మొహం దేశీయ మొహం రాదు, చదువుకున్నటువంటి వాడి మొహం కళకళలాడుతూ ఉన్నటువంటి వర్చస్సు కలిగిన మొహం వస్తుంది. ఇది తేడా. ఈ మార్పు వచ్చిన తర్వాత ఒక పరీక్ష విషయమే కాదు, మీ ఇష్టం దేంట్లో అయినా సరే, ఉద్యోగం విషయంలో వాడి బల్లకి సంబంధించినంత వరకు మిగతా ఆఫీస్ అంతా ఒకలా ఉంటుంది, వీడి బల్ల వీడి ఆఫీసు ఒకలా ఉంటుంది, సంబంధం లేదు. వీడి అల్మరు వీడి ర్యాక్ బల్ల ఎవడు ఎప్పుడు ఏ కాగితం అడిగినా సరే చెయ్యి ఇలా పెట్టి తీసిస్తాడు, అలా అరేంజ్ చేసుకుని ఉంటాడు వాడు, వెతుక్కోక్కర్లేదు. మిగతా వాళ్ళకి ఎలా ఉంటుంది మన ఆఫీసుల్లో, ఏ కాగితం కావాల్సినా మొత్తం రూమ్ అంతా వెతకాలి. ఏ భేదం ఉండకూడదు, పని ఎక్కువ, లోపం ఉండకూడదు, ఖర్చు ఎక్కువ. కనుక గదులు ఏ కాగితం కావాల్సిన మొత్తం ఫైల్స్ అన్ని వెతకచ్చండి. వీడికి ఎక్కడ ఏ కాగితం కావాల్సిన ఎవరన్నా అడిగితే బలానా చోట ఈ ఎలవరిలో ఈ ఎడం చేతి పక్కన మూడో ఫైల్లో ఉంటుంది తీ అని చెబుతాడు. అలా అరేంజ్ చేయి ఉంటారు బుర్రలో. ఇవన్నీ అప్పచెబుతాడా? అప్పచెప్పడు. బట్టి పడతాడా? బట్టి పట్టడు. వాడు అరేంజ్మెంట్ చేసుకుంటంలో ఉంటుంది. ఇందాక నేను చెప్పినటువంటి ప్రాక్టీస్ ఎవడైతే చేస్తాడో వాడికి ఇవన్నీ వశమైపోయి ఉంటాయి, వాడికి వశం వరములు ఉంటాయి. చాలా 100 పనుల మీద తిరుగుతూ ఉన్నాడని మనకి భౌతికంగా కనిపిస్తుంది. మీ ఆఫీస్కి 10ంటికి రావాలంటే 2 నిమిషాలు తక్కువ 10ంటికి వచ్చేస్తాడు. ఆ తర్వాత ఇంకో గంటన్నరలో ఇంకెక్కడికైనా వెళ్ళాలి. 11:20 అయ్యేటప్పటికి మీ ఇంటికి వస్తా అన్నాడంటే 11:18 మీ ఇంటి దగ్గర ఉంటాడు. ఆ తర్వాత రైలు స్టేషన్కి 12:25కి ఉండాలంటే 12:23కి ఎక్కడ ఉంటాడు. ఈ ఉండటానికి కావాల్సిన ప్రయత్నం అంటూ ఏది చేయడు. ఈ ప్రయత్నం చేయడం అనే దరిద్రం వీడికి లేదు. ఆ టైంలో అక్కడ ఉంటాడు కానీ ఆ టైంలో అక్కడ ఉండటం కోసం దిగచోట్లు పోయటం, మొహం తల్లిన కుక్కలాగా తయారవటం ఆ హడావిడిలో ఇట్లాంటివి ఏమి ఉండవు. దీన్నే వాడు ఉండటం మనస్సు ఉండకపోవటం అంటారు దీన్ని. వాడి బదులు మనస్సు పనిచేస్తూ ఉంటే వీడిని అలా ఉండడు, మిగతా మనందరిలాగే ఉంటాడు. యోగాభ్యాసం చేసినటువంటి వాడికి ఈ పూర్తిగా ఈ మార్పు వచ్చేస్తుంది. ఈ మార్పు వచ్చిన తర్వాత అన్నం తిన్నా వాడు అన్నం తినే పద్ధతి వేరుగానే ఉంటుంది. వాడికి ఏం కావాలో అదే తింటాడు. ముందే చెబుతాడు, ఏమంటే మీరు మా ఇంటికి భోజనానికి రావాలి అని యోగ్యాన్ని పిలిచామనుకోండి. మనం యోగ్యాన్ని పిలిస్తే, నాయనా నేను 2 అరటిపళ్ళును కాసిన పాలు పుచ్చుకుంటాను అని చెబుతాడు. ఏదో అలా అంటారు పెద్దలు, ఇస్తూ పుచ్చుకుంటారు, పర్వాలేదు అని కాస్తంత మైసూరు పాకం చేసి ఒక లడ్డు రెండు తెప్పించేసి, బందర్ కాజా తెప్పించేసి, జీడిపప్పు పాకం తల కాస్త విస్తృత రంగు రంగు రంగులుగా పెట్టి చూస్తాడు. ఆ చెప్పినటువంటి వాడు చెప్పిన 2 పళ్ళు ఇచ్చిన ఆ పాలు కాస్త అవుతాడు. మిగిలిన ఏంటంటే తాము తీసుకోండి ప్రసాదం కింద అంటాడు.
ఎందుకని ఆయన పొట్టకు కావలసినవే. మరి మిగిలిన మా తృప్తి కోసం తీసుకోండి, మీ తృప్తి కోసం మీరు తినాలి కానీ మీ తృప్తి కోసం ఆయన తింటే మీకేం వస్తుంది? ఇదేం తగ్గినవా పోయినవాడి తృప్తి కోసము ఉన్నవాడు తింటానికి? Is most precise. నాలుగు తీసుకోండి, నాలుగు తెగ్గోసుకోండి, గొంతు కోసుకోండి, వాడు తీసినట్లు వేసుకోడు. అక్కర్లేదు, అక్కర్లేదే కాక కూడదు. మన మొహమాటం, మన మొహమాటాల కోసం ఈ పొట్టలేని శరీరాన్ని బాధపెడితే ఎలా వస్తుందండి జీవహింస. అదేం తప్పు చేసిందని మీరు తినమన్నారు, నేను తిన్నాను, నేను తింటాను, దీన్ని పడేస్తున్నాను. మీరు తినమన్నారు, నేను తింటాను వీలుంటే బాధను ఏం పడతా, కానీ ఇది తప్పు చేసింది వీడు లోపు ఆ పొట్ట వాడి పడేసేస్తున్నాం, ఇవి చేయడు వాడు. మొహమాటం ఉండదు, ఎవరిని బాధ పెట్టడం ఉండదు, ఎవరిని తిట్టడం ఉండదు, ఎవరిని తిరస్కరించడం ఉండదు. కానీ మిగతా వాళ్ళ ఎగుడు దిగుళ్ళకు వాడు బాధ్యుడు కాడు. ఈ స్థితికి వస్తాడు. వచ్చినప్పుడు ఒక పక్క నుంచి భక్తి యోగం కూడా దీనికి జోడించి కలిపి అభ్యాసం చేసుకుంటూ ఉంటే నారదుల వారు, వ్యాసుల వారు వీళ్ళందరూ చెప్పినటువంటి మార్గంలో వచ్చిన వాళ్ళు, కనిపిస్తున్న వాళ్ళు, చూస్తున్న వాళ్ళు, వీళ్ళ రూపంలో ఉన్నటువంటి ఇన్ని రూపాలలో తిరుగుతూ ఉన్నటువంటి పరమాత్మ కనిపిస్తూ ఉంటాడు. భగవంతుని యొక్క ఇన్ని రూపములను చూసి వాటి మధ్య తాను మెలుగుతూ ఆడుతూ పాడుతూ జీవితాన్ని నడుపుకుంటాడు. ఇది కావలసినది యోగాభ్యాసానికి పరమావధి అనేది. అలాంటి వాడికి భార్య, పిల్లలు, తాను, ఇరుగు పొరుగు వాళ్ళు, ఇంట్లో వాళ్ళు, ఇంట్లో అద్దెకున్న వాళ్ళు, ఆఫీస్ వాళ్ళు, ఆఫీసులో తన కింద పనిచేస్తున్న వాళ్ళు, తన పైన పనిచేస్తున్న వాళ్ళు, ఇందరితో కూడా వీడికి జీవితం మొత్తం మీద క్రీడ తప్ప ఇంకొకటి ఏమీ లేదు. ప్రాబ్లం అనేటువంటి ఉండవు వాడికి. ప్రాబ్లము ఎవరికైనా అవతల వాడికి ప్రాబ్లం ఉండాలి కానీ వీడికి ఉండదు. అంటే ఉద్యోగం చేసేటోట ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే నీకేం కావాలి, అయితే నువ్వు ఈ పని చేసుకో, నాకు ఇంటి కావాలి, సందేహం ఉండదు, కన్ఫ్యూజన్ ఉండదు, ఏం ఉండదు. ఇలాంటి పరిస్థితి వస్తుంది. వచ్చినటువంటి వాడు నిరంతరము ఆనంద స్థితి ఎందు వాడు ఉంటాడు. యోగాభ్యాసం చేసినందువల్ల శరీరం రుగ్మత లేకుండా ఉంటుంది, మనస్సు ఎగుడు దిగుడు లేకుండా ఉంటుంది, శ్వాస ప్రాణగతులు క్రమబద్ధమైనటువంటి మార్గంలో ఉంటాయి, జీవితము మధురాతి మధురమైనటువంటి పద్ధతిలో వెడుతూ ఉంటుంది. ఆహార విహారాది విషయములలో చేయకూడని పద్ధతి ఏమీ ఉండదు, మిస్బిహేవియర్ అనేటువంటి ఉండదు, సర్వభూత దయ మొదలైనటువంటి ఉంటాయి. ఎవరికి ఏం కావాలో అవి చేసి పెట్టడానికి వాడికి ఉన్నంత టైం ఎవరికి ఉండదు. అందులో ఒక 10వ వంతు టైం కూడా మనం బిజీగా తిరుగుతూ చాలా బాగా టైం లేదండి, ఇంతమందికి నేను హోమియోపతి మందులు ఇస్తున్నాను, డిస్పెన్సరీకి వెళ్ళాలి, అక్కడికి ఇక్కడికి చాలా బిజీగా ఉన్నాను అని మొహం పెడుతూ ఉన్నందువల్ల ఏం లాభం లేదు.
ఇంత పనులు చేస్తూ ఉండి మనకు లేని టైం వాడికి ఉంటుంది 10 మందికి సహాయం చేయడానికి. ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు, టైం అడ్జస్ట్మెంట్ అనేది వాడికి అట్లా ఉంటుంది. 24 గంటల్లో వాడు 20 గంటలు పనిచేస్తూనే ఉంటాడు, ఎప్పటికప్పుడే ఫ్రెష్గా ఉన్నట్టుగా ఉంటాడు అభ్యాసం చేసిన వాడు. ఇది కావాల్సింది జగత్ కళ్యాణానికి. వాడు ఫౌల్ గేమ్ ఎవరితోనూ ప్లే చేయడు. ప్రపంచంలో సాంఘికంగా కానీ, రాజకీయంగా కానీ, మతపరంగా కానీ మిస్బిహేవియర్ వాడి జన్మలో ఉండదు. వాడు వెళ్ళేటువంటి పద్ధతిలో ఉంటాడు. వాడిని చూసినా సంతోషమే, వాడితో మాట్లాడినా సంతోషమే. సంభాషణ సల్లాప సహవాసాదులు చేస్తే అవతల వాడికి మెంటల్ గా మార్పు వచ్చి మంచి రోజులు వస్తాయి. ధైర్యం లేని వాడికి ధైర్యం వస్తుంది, ఆశ లేనటువంటి వాడి ఆశ ఉంటుంది. అది పంగుం లంఘయతే గిరిం మూకం కరోతి వాచాలం, ఆ పెద్దలు చెప్పిన మార్గాలని మనకి తోస్తాయి. ఇది యోగాభ్యాసం అనేటువంటి దానికి పెద్దలు చెప్పింది పరమావధి. ఇది ఈ విద్యనే పతంజలి ఇచ్చాడు, ఈ విద్యనే భగవద్గీత ఇచ్చినటువంటి గీతాచార్యుడు శ్రీకృష్ణుడు, దాన్ని శ్లోకాల్లో రాసినటువంటి వేదవ్యాసుల వారు ఇచ్చారు. ఈ విద్యనే తర్వాత ఇచ్చినటువంటి యోగాచార్యుల వారు అంతా ఇచ్చుకుంటూ వచ్చారు. ఈ విద్యనే మాస్టర్ సివివి గారు ఇచ్చారు. అయితే మాది వేరే కొత్త యోగము అని సివివి గారి శిష్యులు ఎవరన్నా అంటున్నట్లయితే, అభ్యాసం చేసేవాడికి కొత్త కానీ శాస్త్రానికి కొత్త కాదని గుర్తుంచుకోండి. అయితే అందరూ చెప్పిన యోగమే ఈయన కూడా చెప్పాడు అంటే కొత్తదేం చెప్పలేదా? ఎవరు? సివివి గారు. సివివి గారి సంగతి శ్రీకృష్ణుడు కొత్తదేం చెప్పలేదా? కొత్తదేం చెప్పలేదా? దొరికి చెప్పిందే చెప్పాడు. అంటే మళ్ళీ నోటితో ఆనందనమనే చెప్పాడు ఈయన కూడా. అదేమిటండి ఏమైనా కొత్తగా చెప్పొద్దా? ఏదో పనికిరాదు. చెబితే అన్నం తినమని చెప్పాడు అనుకోండి, ఈ పుస్తకం నుంచి పారేసి పాత పుస్తకం చేసుకుంటాం. మళ్ళీ అదే చెప్పాడు, అశ్వత్థం ప్రాహోవ్యయం, పైకి వేళ్ళలోనూ కింది కొమ్మలో ఉన్నటువంటి మరి రావి చెట్టు ఉంటుందని పెద్దలు చెప్పారు అని శ్రీకృష్ణుడు చెప్పాడు. ఆయన కూడా కొత్తగా ఏం చెప్పింది ఏం లేదు. కానీ భగవద్గీత ఎప్పటికప్పుడు కొత్త, ఎందుకంటే మనం చదువుకుంటాం, ఏడుస్తాం. అలాగే సివివి గారు కూడా ఎప్పటికప్పుడు కొత్త, ఆయన చెప్పినటువంటి మనం ఆచరిస్తాం, పెడతాం. ఆచరించినట్లయితే అతి ప్రాచీనమైనటువంటిది, శాశ్వతమైనటువంటిది, సనాతనమైనటువంటిది బ్రహ్మ విద్య. ఆ బ్రహ్మ విద్యకు కావాల్సినటువంటి ఆచరణ అనుష్ఠానం ఏదైతే ఉన్నదో అది మనకు ఇస్తారు. అది యోగాభ్యాసం యొక్క స్వరూపం, దాని పరమావధి అది. అది ఆచరించినటువంటి వాడికి జీవితం క్రియ ఒక క్రీడాప్రాయం అయి ఉండి మధుర మధురమైనటువంటి జీవితం అనుభవిస్తూ ఉంటే వాడికి తాను కూడని సన్నివేశములు కానీ, తనకి ఇష్టం లేని సంఘటనలు కానీ జీవితంలో జరగవు. తాను నడిపించినటువంటి పద్ధతిలో నడుస్తూ ఉంటుంది జీవితం. ఇది కావలసింది. ఆయురారోగ్య శ్రేయములు దీనితోనే ఉంటాయి. ఇది ఈ సివివి గారి యోగ మార్గాన్ని గురించి మనం స్మరించుకునేటప్పుడు చెప్పుకోవాలి. ఆయన ఎప్పుడు సరదాగానే ఉండేవాడు. సివివి గారు ఎవరి మీద కోపించినట్లు కథలు ఎక్కడన్నా ఉన్నాయా? ఏం లేవు. కృష్ణాచార్య గారు యోగాభ్యాసం మీద ఉపన్యాసం ఇస్తారట స్వామివారు. అంటే ఎవరన్నా పిల్లలు ఏడిస్తే జయ్యం నవ్వు చేసుకుంటాడు. బుద్ధి లేదా పిల్లల్ని ఎట్టు వస్తారు, ఇంకా సిగ్గు లేదా యోగాభ్యాసం గురించి వాడు ఏం చెబుతాడు? ఇంకా పిల్లవాడు ఏడిస్తే బుద్ధి లేదా సిగ్గు లేదా అనేటువంటి వాడు యోగాభ్యాసం మీద చెప్పడానికి వాడికి మొహం మాటలకు వెళ్తుంది. కనుక సివివి గారి గురించి ఎన్ని కథలు ఉన్నాయి. అన్ని కథల్లోనూ కూడా ఆయన యువతల వాడి జ్ఞానోదయం అయ్యేటట్టు చేశాడు. కానీ ఎవరిని కోపించినవి ఎక్కడా మనకు కనిపించదు. చూస్తే వాళ్ళు ఎవరంటే చిన్న హాస్య సరళి ఉంటుంది, కోపం వాళ్ళ దగ్గర ఉండదు. శిష్యుల చేత ఆ పనులు ఈ పనులు తన సొంతానికి చేయించుకుంటాం. శిష్యుల ఇళ్లలో కాయలు పండ్లు పండినట్లయితే తాను తినటానికి తెప్పించుకుంటూ ఉంటాం. చూడండి, కాన్వెంట్లలోనూ అక్కడను కట్టిన జీతం కాకుండా పువ్వులు పూస్తూ ఉంటే పంతులమ్మకి తీసుకెళ్లి పువ్వులు తీసుకెళ్లి ఇవ్వాలి. ఇట్లాంటివి ఉంటాయి. అట్లాంటివి ఏమి ఉండవు ఈ మార్గంలో, గురు శిష్యుల మార్గంలో, పతంజలి మొదలైనటువంటి వాళ్ళ మార్గంలో. మీ నాన్న ఏం చేస్తాడు అని అడిగాడు. ఏ స్టూడెంట్ గా చేరగా యూనివర్సిటీలో ఓ ప్రొఫెసర్ వాడిని, అంటే సిమెంట్ వ్యాపారం చేస్తాడండి. 3 సంవత్సరాల పాపం వాడు అక్కడ చదివాడు. ఆ 3 సంవత్సరాల్లో ఈ ప్రొఫెసర్ గారికి మేడ పైకి లేచిపోయింది, ప్రహరీ గోడ కూడా లేచింది. ఎందుకంటే సిమెంట్ ఇవ్వకపోతే వాడి థర్డ్ క్లాస్ ఇస్తుంది, కూలి తెచ్చి పురుగులు పడిపోతాడు. నాన్న వీడు ఇద్దరు తండ్రి కొడుకు మట్టం అయిపోయి చదువు అయ్యేటప్పుడు అది కాదు గురువు అంటే అది లఘు అవుతుంది. గురువు ఎట్ట అవుతాడు అంటే వాడు క్యాసెట్ రోజుల్లో గురువు గారు శిష్యుడింటూ గుమ్మడికాయలు కాసినట్టంటే తెచ్చి అంతటితోనే తృప్తి పడేవాడు. ఇప్పుడు సిమెంటు రాళ్ళు మొదలైనటువంటి అనమాట వాడు కొంపంతా గొల్లైపోతే తప్ప లేకపోతే వాడు థర్డ్ క్లాస్ ఇచ్చేస్తాడు. అప్పటి గురువుకి ఇప్పటి గురువులకి తేడా. అందుకే అట్లాంటివి ఏం లేకుండా ఈ గురు శిష్య సంప్రదాయంలో సరైనటువంటి పద్ధతిలో ఉంటుంది. ఆయన ఏం చెప్పేవాడు అంటే, నీకేం కావాలి అని అడిగాడు సివి గారు. ఒక ఆయనకి బోన్ సిబి ఉండేది, పెద్ద లాయరు బాపట్ల. ఆఫీస్కి వెళ్ళలేకుండా ఉన్నాను, నా అంతటి నేను నడిచి ఆఫీస్కి వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చేటట్లయితే ఎంతకంటే అక్కర్లేదండి. అయితే కూర్చో ప్రేయర్ చేసుకో, నా పేరు చెప్పుకుంటే నమస్కారం మాస్టర్ సివి. సంవత్సరం పూర్తయింది. మళ్ళీ తర్వాత కలిసినప్పుడు కాలు ఎట్లా ఉంది అన్నాడు. ఇంకా కొంత నొప్పి మిగిలిపోయిందండి అంటే ఆఫీస్కి నడిపెడుతున్నావా అన్నట్టు నడిపెడుతున్నా. ఆఫీస్ నుంచి ఇంటికి నడిపేస్తున్నావా అంటే నడిపేస్తున్నా. నువ్వు ఏమని అడిగావు నన్ను?
మొట్టమొదటి కలిసినప్పుడు ఆఫీసుకి నేను నడిచేది నడిచి రాగలిగితే చాలు అన్నావు, ఆ పైన నువ్వు ప్రతి బీటెక్ డాక్టర్ దగ్గరికి పోయినా ఈ నొప్పి తగ్గదు అంటే అని చెప్పాడు. ఎందుకంటే నీకు ఏది చాలు అన్నావు, ఆ పైన అక్కర్లేదని నువ్వే నోటితో చాలు అన్నావు. నువ్వు అడిగేటప్పుడు జీవుడికి ఏది చాలో అది అడిగాడు, ఇంకా పైన ఆ పైన రాలేదు ఆయనకి, అంతవరకు వచ్చింది. ఇంతే ఎవరితోనైనా అంతే. గురుగారు ఇల్లు కట్టుకుంటాం మనం, నాకు చేతకావడం లేదని అడిగా, అది స్థలం ఉన్నది, డబ్బులు ఉన్నాయి, 8 ఏళ్ళు ప్రయత్నం చేశాక ఇల్లు కట్టుకున్న వాడు చేత కాలేదు, ఏం చేయమంటారు అన్నాడు. సరే ప్రయత్నాన్ని కూర్చోమన్నాడు ఇల్లు కట్టుకుంటాను. కొంచెం నమస్కారం మాస్టర్ సివి నా పేరు చెప్పుకోమన్నాడు. చెప్పుకొని హెడ్ క్వార్టర్స్ అడ్జస్ట్మెంట్ అని మంత్రం ఇచ్చాడు. హెడ్ క్వార్టర్స్ లేదు వీడికి, ఇల్లు కట్టుకోవడానికి హెడ్ క్వార్టర్స్ లేవు వీడికి. అదే వరకు అంటే హెడ్ క్వార్టర్స్ అంటే రెంటెడ్ క్వార్టర్సే, అది కూడా రెంటెడే వీడికి. తర్వాత 6 నెలలు అయ్యేటప్పుడు ఇల్లు కట్టాడు. కట్టిన తర్వాత చేశాను సార్ హెడ్ క్వార్టర్స్ వచ్చింది అన్నాడు వాడు. కట్టుకున్నాను. అప్పుడు చెప్పాడు హెడ్ క్వార్టర్స్ కాదురా అది, హెడ్ క్వార్టర్స్ లో నీకు లోపం ఉంది, ఇల్లు కట్టుకుంటుంది, దాన్ని రెక్టిఫై చేశాము, హెడ్ 4 భాగాలు చేస్తే క్వార్టర్స్ అంటారని చెప్పాడు. అందులో ఒక భాగంలో లోపం ఉంది, హెడ్ క్వార్టర్స్ అడ్జస్ట్మెంట్ కానీ హెడ్ క్వార్టర్స్ కోసం అడ్జస్ట్మెంట్ ఇచ్చింది కాదన్నాడు. గురువుల పద్ధతి ఎలా ఉంటుంది. నాకు శత్రువు బాధ ఎక్కువగా ఉందండి అన్నాడు ఒకడు శిష్యుడు. శత్రు బాధ వాడి ఏం ప్రమాదం వచ్చి పడిపోయింది అంటే వీడు చెబితే పొరవాడు, శత్రువు ఉండరురా నాయన అని చెబితే వీడు చేతత్తముడు ఎవరికి అనుకుంటాడు. ఇంతమంది ఉంటే ఉండరంటాడు ఏంటని. సరే ఉండరు అనకూడదు వాడికి. నీకు ఎవళ్ళెవళ్ళు ఎంతమంది శత్రువులు ఉన్నారో లిస్టులో చూడమన్నాడు. నేను చెప్పాను. ఓ తయారు చేసుకొచ్చాడు, 125 మంది ఉన్నారు వరుసన. ఇందులో మరీ డేంజరస్ ఫెలోస్ ఎవరున్నారో ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీ వాళ్ళకి రెడ్ ఇంక్తో అండర్లైన్ చేయమన్నాడు వాళ్ళ పేర్లు. వాడు పాపం టచ్ చేయడం అండర్లైన్ చేశాడు. వీళ్ళల్లో ముందు ఎవరు కావాలి? ఎందుకు సివి గారి దగ్గరికి ఎందుకు వచ్చాయంటే ఇక్కడ దండం పెట్టేటప్పుడు వాళ్ళు చాలా తుపాకీ వేసినట్టు పడిపోతారు వాడి ఉద్దేశం. అంటే సివి గారు అంటే పెద్ద చేతబడి అనుకోని వచ్చాడు. వచ్చేప్పుడు ఇందులో ఎవరిని ముందు పంపించాలి అని అడిగితే వాడు 3 పేర్లు ఇచ్చాడు. తడవ ఒక్కడు మాత్రమే వీరవుతుంది, ఈ ముగ్గురులో ముందు ఎవరికి పెడదాం అని అడిగాడు. వాడు ఒకటి చూపించాడు. అయితే వాడి ఫోటో ఒకటి సంపాదించాలన్నాడు చేతబడి చేయడానికి. వాడు తప్పించేది స్టూడియోకి వెళ్ళి వాడి ఇంటికి వెళ్ళి అది చేసి వాడి ఫోటో పట్టుకొచ్చాడు.
పట్టుకొచ్చి ఈ పత్రికల వాళ్ళు కూడా అంత ప్రాధేయపడరు, ఫోటో అంత పడ్డాడు. ఫోటో పట్టుకొస్తే ఇది మౌంట్ కనిపించి ఫ్రేమ్ కట్టించి తీసుకురా అన్నాడు. తీసుకొచ్చారు. అక్కడ మీ పూజ దగ్గర పెట్టున్నాడు, పెట్టాడు. దీన్ని చూస్తూ మాస్టర్ సివి మంత్రం చేసి ధ్యానం చేయమన్నాడు. చేస్తే ఏం చేస్తాడు? శత్రువు చస్తాడు. ఎన్ని రోజుల్లో? 3 వారాల లోపల. అంటే వాడు ఇక్కడ పేరు చచ్చిపోతాడు అనుకున్నాడు వాడు. కానీ శత్రువు చావటం అంటే ఏంటంటే, వీడు శత్రువు అని ఎక్కడ అనుకుంటున్నావు? ఈ పటంలో అనుకుంటున్నావా, నీ మనస్సులో అనుకుంటున్నావా? మనస్సులో. కానీ శత్రువు ఎక్కడున్నాడు? మనస్సులో ఉన్నాడు. అక్కడ చచ్చిపోయేది శత్రువు అన్నాడు. ఇదే అన్నాడు. తెలుగు శత్రువు వీటి తగ్గడానికి ఇది ఒకటే మార్గం, ఇంకో మార్గం లేదు. శత్రు ఛేదైక మంత్రం ఇది నుంచి కూడా ఇలాంటివి చేస్తూ ఉంటారు ఈ గురువులంతా చేసేటువంటిది. బ్రహ్మ విద్య అనేటువంటి దాని సంప్రదాయం పద్ధతి ఇలా ఉంటుంది. అంతేగాని లోకం మరమ్మతు చేయటం మేము వచ్చామని వాళ్ళు అనుకుంటాం, మాకు మీరు చేయవలసిన డ్యూటీస్ చాలా ఉన్నాయని అనుకుంటూ ఉంటాం, మాకు ఫెసిలిటీస్ మీరు చేయలేదు, చిన్నగా లేదు, మేము వస్తే అరేంజ్మెంట్స్ మొదలనుకుంటాం. అది ఏమీ లేదు. కుర్ర వయసులో ఉన్నవాళ్ళు ఈ అరేంజ్మెంట్స్ ఇవాళ ఉన్నటువంటి వాళ్ళు చేసుకున్న వాళ్ళంతా చాలా చిన్న వయసులో ఉన్నవాళ్ళు చేసుకున్నారు. ఇది ఇక్కడ కృష్ణాచార్యులు ఇక్కడ కూర్చొని కబుర్లు చెబుతూ కడుపులో చల్ల కదలకుండా మీరంతా ఇక్కడ కూర్చుని మనం అంతా చూసుకుంటూ ఉంటే ఆ కడుపులో చల్ల పోయటం కోసమని ఆ చల్ల తయారు చేసిన వాళ్ళు, చల్ల చేసినటువంటి వాళ్ళు, ఇట్లా మొదలైన దానికి ఏర్పాట్లు చేసిన వాళ్ళు, అరేంజ్మెంట్స్ చేసిన వాళ్ళు కుర్రాళ్ళు. కుర్రాళ్ళు అంటే సిహెచ్ఎస్ రాజు మొదలైన వాళ్ళు కాదు, వాళ్ళు పెద్దవాళ్ళు. కొడతారు కుర్రాళ్ళు కుర్రాళ్ళు అంటే వాళ్ళకంటే చిన్నవాళ్ళు కుర్రాళ్ళు ఉన్నారు. రంగస్వామి గారు సిహెచ్ఎస్ రాజుని ఇక్కడ కూర్చోబెట్టి కుర్రాళ్ళు కుర్రాళ్ళు అన్నట్లయితే కోపం బాగుండదు. వాళ్ళు కాక మనకు వాళ్ళు ఎలా అయితే కుర్రవాళ్ళు, మాకు వాళ్ళకు కుర్రవాళ్ళు కొంతమంది ఉన్నారు, వాళ్ళు వాళ్ళ కుర్రవాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు చేసుకున్న ఈ అరేంజ్మెంట్స్ అన్ని సివివి గారి యొక్క ట్రైనింగ్ అంటే అది. పనులు జరిగిపోతూ ఉంటాయి, మనం పనులు చేయటం ఉండదు. అది సహాయం. మనం పనులు చేస్తే కర్మ బంధిస్తుంది, పనులు జరిగిపోతూ ఉంటే కర్మ మనల్ని బంధించేది ఏమీ లేదు. పనులు జరుగుతూ ఉంటే ఎంతవరకైనా మనకు బాధ ఉండదు, కానీ పనులు మనం చేయాలి చేస్తే బాధ కదండి. ఫంక్షన్ జరగాలంటే ఎంతమంది ఎంత కావాలి, ఫండ్స్ ఎంత కావాలి, కలెక్షన్స్ ఎంత కావాలి, దీంట్లో ఎవరెవరు ఎంత చందా వేస్తారు. ఒకవేళ చిన్నగా వేయకపోతే ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ గారిని తీసుకొచ్చి చూపించి వేయించడం మొదలైన ఎంతమంది చేత చేయించాలి.
ఉండవు. కూర్చుని మనం చేసుకుంటూ ఉంటాం. నలుగురు ఉంటే నలుగురు అక్కడ ప్రేయర్ పెట్టుకుంటాం, చేసుకుంటాం, టెంకాయ కొట్టుకుంటాం, పెడతాం. 40 మంది వస్తే 40 మంది చేసుకుంటాం, 400 మంది వస్తే 400 మంది చేసుకుంటాం, 4000 మంది వస్తే 4000 మంది చేసుకుంటాం. ఇంతమంది వస్తువు చేసుకోవడం, ఈ చేత్తోటి ఈ చేత్తోటి పట్టుకొచ్చిన వస్తువులు ఏవైతే ఉన్నాయో అవి ఇంతమందికి సరిపోయి ఇంకొంతమందికి సరిపోయి అన్ని నడిచిపోతాయి. ఇది పద్ధతి ఆయన మనకు నేర్పినటువంటిది. ఇది అంటే యోగ ప్రాక్టీస్, యోగాభ్యాసం కాదు వీళ్ళు మనకు నేర్పింది. భగవద్గీతాచార్యుడు గాని, పతంజలి గాని, సివివి గారు గాని యోగాభ్యాసం నేర్పలే. అంటే ఎంతసేపటికి జీవితం బతుకున్న వాళ్ళు కూడా లంగోట కట్టుకుని ఫోటో తీయించుకుంటాం, డంబుల్స్ పట్టుకుని ఫోటో తీయించుకుంటాం, లోడీలు తిప్పుతూ ఫోటో తీయించుకుంటాం, అన్ని పోస్టర్స్ లో ఫోటోలు తీయించుకుంటాం. అంటే బతుకున్న వాళ్ళు యోగా అభ్యాసం ఒకటే కాదు, అభ్యాసం కాకుండా దీన్ని అభ్యాసం అయ్యాక అమలు పరచడం అంటే యోగా లివింగ్, అంటే యోగ జీవితము, యోగమును జీవించుట, యోగ మార్గంలో బ్రతుకుట, అది నేర్పారు. యోగాభ్యాసం దేనికోసం అంటే యోగా లివింగ్ కోసం. కానీ యోగాభ్యాసం అనేది ఆదర్శం కాదు ఎప్పుడు కూడా. కసరత్తు చేయటం, లోడీలు తిప్పటం, దీనికి పరమావధి ఏమిటి అంటే ఒక ఆయన బాదం పాలు తాగుట అన్నాడు. ఇది పరమావధి, అంతకంటే ఇంకేం లేకుండా బాదం పాలు తాగటం అయితే భారత ఎందుకు చేద్దాం? వాడు యోగాభ్యాసం చేస్తే చేయకపోతే ఎవరు చేయడం? ఇది పరిశ్రమ చేయటం, కసరత్తు చేయటం, వీటి పరమావధి ఏమిటి? ఎవడన్నా తనకంటే తక్కువ బలం ఉన్నటువంటి వాడి మీద కర్ర ఎత్తినప్పుడు చెయ్యి అడ్డం పెట్టడం కోసం. ప్రపంచంలో బాధలో ఉన్నటువంటి వాడు ఎవడన్నా ఉంటే వాడి దగ్గరికి వెళ్ళి పక్కన నుంచుంటాం కోసం. మోహన్ రోడ్డు మీద ఎవరన్నా పడిపోతూ ఉంటే పడకుండా రెండు చేతులతో పట్టుకుని ఎంత బలమైన వాడినైనా సరే ఇలా ఎత్తుకెళ్ళి ఆసుపత్రిలో పడుకోబెట్టడం కోసం అందుకు కష్టపట్టు. కానీ లేకపోతే దున్నకి మనకి తేడా లేకుండా ఓ కండలు మాత్రం పెంచుకుని ఒకటి దానికోసం కాదు యోగాభ్యాసం. ఇవన్నీ కూడా కోస్తే 6 నెలలకు పనికొస్తాట అన్న దానికోసం కాదు. యోగాభ్యాసం అనేటువంటి మార్గానికి వీడికి ఎందుకు పనికొస్తాడు, ఎవరి కోసం పనికొస్తాడు, అది పరమావధి యోగాభ్యాసం అంటే. అది ఎంతమందికి అయినా పనికొచ్చే ఏర్పాటు చేశాడు ఆయన సివివి గారు. ఎందుకంటే ఏమైనా బాధగా ఎవరికైనా ఉన్నదంటే కళ్ళు మూసుకుని అది తగ్గాలని చెప్పి జపం చేసి ప్రేయర్ చేసుకోండి, మాస్టర్ ప్రేయర్ చేసుకోండి, అది తగ్గిపోతున్నాయి, తగ్గుతాయి, అది జరిగేది. ఇంతే ఆయన చెప్పింది. అంటే ప్రాసెస్ సింపుల్ గా ఉంటుంది కాబట్టి విషయం సింపుల్ అనుకునేవాడు ఫూలు.
ఆచరించే మార్గం చాలా కఠినంగా ఉండి గడ్డి తెరిచేంత పని అయితే విద్య చాలా గొప్పది అనుకునేటువంటి వాడు పిచ్చివాడు. ఆచరణ చేయవలసిన శ్రమ తక్కువ, దానివల్ల వచ్చేటువంటి ఆనందం ఎక్కువ అయినప్పుడు మన దగ్గర దాన్ని గుర్తించుకునేటువంటి వివేకం ఉండాలి. తలనొప్పి తగ్గాలట అని అంటే ఇలా ముట్టుకుని తగ్గించే వాళ్ళు ఉన్నారు. వాడికంటే ఇంకోడు శొంఠి కొమ్మ రైతేసి రెండు కళ్ళలో పెట్టేవాడు ఉన్నాడు. వీడి వల్ల ఎక్కువగా తగ్గింది అని అనుకోకూడదు. ఎందుకంటే కన్ను మండిపోయింది కనుక ఇంత మండి తలనొప్పి తగ్గితే చాలా తలనొప్పి తగ్గినట్టు అనిపిస్తుంది. ఆ మొదటి వాడు ఏం చేశాడో, ఒక్క మాట మనసులో తమ గురువు గారిని తలుచుకుని యోగాభ్యాస పద్ధతి వేసి తలకాయ నొప్పి అంటే తలకాయ నొప్పా అన్నాడు. ఇలా ఇలా అనేటోడికే తలకాయ నొప్పి లేదండి, అది వైద్యం అయిపోయింది. వాడు మొహం ఉడికే ఆ టైంకి తగ్గవలసి తగ్గింది. ఆ కంటే సొంత కొమ్ము తీసి పెట్టాడే.